బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
తెలంగాణలోన అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలన తిరుగుబాటు గొంతై కదిలిందిర తీన్మారు మల్లన్న. మిగిలే ఉన్నది ఉద్యమ, అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలన.
ఎస్సీ బిడ్డలు దవ్విరు, ఎస్టీ బిడ్డలు దవ్విరు. కాబట్టి జానారెడ్డి గారు, నేను మా పార్టీ నాయకుడిగా మీకు సూచన చేయదలుచుకున్నా, మీరు పెద్దరికంగా వచ్చి మొల్లమాంబ విగ్రహం కాడ శంకుస్థాపన కాడ కొబ్బరికాయ కొట్టి ఎస్ నేను బీసీలను గౌరవిస్తున్నా అనేటువంటి మాట మీరు చెప్తే నిజంగా బీసీలుగా ఏది బీసీల కోసం ఇన్ని రోజులు చేసినటువంటి ఏవైతే ఉన్నాయో అవి పాప పరిహారం కింద పోతాయి. లేదు అని అంటే ఇక్కడ కడతాం, ఎక్కడైనా కడతాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ బీసీ జాతికి అవమానం జరిగినా ఖచ్చితంగా మేమంతా అక్కడ ఉంటాం. ఎట్టి పరిస్థితిలో మీరు రాసి పెట్టుకోర్రి. ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో 12 నియోజకవర్గాలుంటే ఎంతమంది ఉన్నారు? ఒక్కడే బీసీ, ఒక్క బీసీ, ఇద్దరు ఎస్సీ, ఒక ఎస్టీ, నలుగురు ఉన్నారు. వీళ్ళకి ఎట్లయినా వాళ్ళే. ఈసారి మీరు రాసి పెట్టుకోరి. మీరు 9 మంది కదా, మీరు ఎంత? 8 మంది. మీరు 8 మంది కదా, 8ని సగానికి నరికితే 0 మిగులుతుంది చూడు, అగో అదే చేస్తాం ఇది ఒకసారి. ఈసారి జరగబోయేది అదే. ఈ నల్లగొండ బీసీలది కాబట్టి ఒకప్పుడు ఉండే మేము విడిపోయి ఇవాళ మేము కలిసి ఉన్నాం. ఈ పోస్టర్ మీద మీరు ఎట్లా కలిసిర్రో ఈ వేదిక మీద మేము కూడా గట్లే కలిసి ఉన్నాం ఈడ. అందుకోసమే సోదరులారా, హాలియా పట్టణంలో ఉన్నటువంటి బిడ్డలారా, రేపు పొద్దుగాల మీ బీసీ బిడ్డలు ఏ ఎన్నికల్లో నిలబడ్డా, ఏ పార్టీ నుంచి నిలబడ్డా బీసీ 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 వాడికి మీరు అవకాశాలు మెరుగుపరచాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. సోదరులారా, మొల్లమాంబ విగ్రహాన్ని అవమానపరిచినటువంటి వ్యక్తులు ఎవరైతే మున్సిపల్ మంది మనకు సోయి లేనప్పుడు, మనమంతా విడిపోయి ఉన్నప్పుడు ఆడిందే ఆట పాడిందే పాట ఉండే. ఇవాళ బీసీలమంతా ఒక్కటి కలిసినాం. ఇవాళ కుమ్మరోళ్ళ విగ్రహానికి కుమ్మరి బిడ్డకు జరిగినటువంటి అవమానంగా భావించి ఇవాళ గౌన్లన్న వచ్చిండు, యాదవన్న వచ్చిండు, ముదిరాజన్న వచ్చిండు, మున్నూరు కాపన్న వచ్చిండు, పద్మశాలి వచ్చిండు, గంగెడ్లోళ్ళు కూడా వచ్చి ఆఖరికి మా బిడ్డలే వాళ్ళని.